క్షణం ఆ క్షణంలో మూమెంట్స్గా ఉండేవి ఆయన దగ్గర, ప్రిపేర్డ్గా ఉండేవి కాదు ఆయన దగ్గర. ఆయన వాగ్ధోరణి అలాగే ఉండేది, ఆయన వ్యవహార శైలి అలాగే ఉండేది. ఇదేమిటి, ఎందుకు ఇలా ఉన్నారు సత్యసాయిబాబా అని నేను తెలుసుకోవడం కోసం రెండు వేల సంవత్సరం నుంచి రెండు వేల నాలుగు వరకు ఐదు సంవత్సరాల పాటు ప్రతి నెల వెళ్ళేవాడిని పుట్టపర్తి. ఎవ్రీ మంత్ వెళ్ళేవాడిని. మూడో వారం రెండు రోజులు వచ్చేవాడిని. నా పని ఒకటే, స్వామి గదిలో కూర్చోవడం, ఇంకేం చేసేవాడిని కాదు. నేనే పని కల్పించినవాడిని కాదు, ఎక్కడ వెళ్ళి పెట్టేవాడిని కాదు. స్వామిని చూస్తుండడం, ఆయనలో ఉన్న ఆ ప్రత్యేక లక్షణం ఏంటంటే అంటే తెలుసుకొని ఉండడం, తెలుసుకునే ప్రయత్నం చేయడం. ఆనాడు సత్యసాయిబాబాలో ఆ లక్షణం చూసి నేను అనుకున్నది ఏంటంటే, సత్యసాయి బాబా మన దృష్టిలో ఉన్నారు, తన దృష్టిలో తాను సత్యసాయిబాబా కాదు, తాను వేరే. ఆ వేరే ఎవరు? ఆ వేరే అక్కడ ఉండి మనకు సత్యసాయిబాబా కనపడుతున్నారు అనే ఒక ఒక పరిజ్ఞానాన్ని కనిపెట్టాను కనిపెట్టాను కానీ అంతకు మించి ముందుకు పోలేకపోయాను. కాలం గడిచిపోయింది. రెండు వేల ఇరవై రెండులో సద్గురు దగ్గరికి వచ్చినప్పుడు వారితో ఒక రోజంతా ఉండి అనేక ప్రశ్నలు సంధిస్తూ వారితో గడుపుతూ అనేక విషయాలు వారి దగ్గర గ్రహించాను. సద్గురు కూడా సమాధానం చెప్పేటప్పుడు కానీ, వారి యొక్క అవసరాలు వాళ్ళ వ్యవహారం తీర్చుకునేటప్పుడు కానీ అలాగే ఉండడం చూశాను. సత్యసాయిబాబా మూమెంట్స్ ఎలా ఉంటాయో సద్గురు మూమెంట్స్ కూడా అలాగే ఉండడం చూశాను. సద్గురుని అడిగాను, గురువుగారు మిమ్మల్ని మాట అడగాలి అన్నాను. చెప్పు అన్నాను. మా కంటికి మీరు సుబ్రహ్మణ్యం, కానీ నన్ను చూస్తున్న సుబ్రహ్మణ్యం కాదని నా అభిప్రాయం అన్నాను. అప్పుడు సద్గురు చెప్పారు నాకు, నిన్ను చూస్తున్న సుబ్రహ్మణ్యం కాదు, నువ్వు చూస్తున్నది కూడా సుబ్రహ్మణ్యం కాదు అన్నారు. నువ్వు అనుకుంటున్నావు సుబ్రహ్మణ్యం చూస్తున్నానని, నువ్వు చూస్తున్నది కూడా సుబ్రహ్మణ్యం కాదు, నిన్ను చూస్తున్నది కూడా సుబ్రహ్మణ్యం కాదు అన్నారు. వచ్చేసింది క్లారిటీ. ఏ పరతత్వం అయితే సత్యసాయిబాబాగా ఉండి మన ముందు ప్రవర్తిల్లిందో అదే పరతత్వము సద్గురు సుబ్రహ్మణ్యంగా ఉండి ఇక్కడ ప్రవర్తిల్లడం చూస్తున్నాం. ఇది మన అదృష్టం. ఆ పరతత్వం యొక్క భాగం, ఆ పరతత్వం యొక్క ప్రకటన, ఆ పరతత్వం యొక్క వ్యవహారం సద్గురు సుబ్రహ్మణ్యం. నేను ఆ పరిజ్ఞానాన్ని, ఆ యొక్క జ్ఞానాన్ని, ఆ యొక్క లక్షణాన్ని గ్రహించి సద్గురు సుబ్రహ్మణ్యము నాకెంతటి గొప్ప వరంగా తెలిసిందో లోకానికి కూడా అలా తెలియాలి. ఎందుకంటే వారే వారు ఎవరికి ప్రకటించుకోరు. వారు వారు వారి దృష్టిలో లోకంతో పని లేదు, లోకానికి వారితో పని కానీ వారికి లోకంతో పని ఉంది. అందుకని లోకము వారి వల్ల ప్రయోజనం పొందాలి అన్న ఒక అపేక్షతో ఆ తర్వాత నుంచి రెండు వేల ఇరవై రెండులో తొలిసారిగా మా వర్కర్స్, మా విశ్వబ్రాహ్మణ వర్కర్స్కి, మా చుట్టుపక్కల వాళ్ళకి, మా బంధువులకి తెలియజేసి మొట్టమొదటిగా ఒక బస్సు జనాన్ని తీసుకుని ఇక్కడికి వచ్చాను. భక్త జనాన్ని భక్త జనాన్ని తీసుకుని ఇక్కడికి వచ్చాను. రెండోసారి రెండు వేల ఇరవై మూడులో పోయిన సంవత్సరం రెండు బస్సులు తీసుకొచ్చాను. ఈసారి మూడోసారి మూడు బస్సులతో వచ్చాం మనం. ఎందుకయ్యా అంటే ఇదంతా మనము ఏ కష్ట నష్టాలతో, ఏ సుఖ భాగ భోగాలతో, ఏ ఈది బాధలతో మనం ఇబ్బందులు పడుతున్నామో, బాధలు అనుభవిస్తున్నామో, వాటిని తీరడం కోసం, వాటిని అధిగమించడం కోసం మనం జీవితాంతం పోరాటం చేస్తూ ఉంటాం. సద్గురు సుబ్రహ్మణ్యము గారు ఒక సందర్భంలో నాతో మాటల్లో నేను అడిగిన ప్రశ్న ఏమిటంటే, గురువు గారు ఈ గేటు దాటి వచ్చిన వారికి కష్టాలు తీరుతాయా అని అడిగాను. సద్గురు చెప్పారు, కష్టాలు తీరిన వారే ఈ గేటు దాటి లోపలికి వస్తారు అన్నారు. అది ఫిక్స్డ్. ఆ యోగము, ఆ ప్రాప్తము, ఆ అదృష్టము ఉన్న వాళ్ళకి ఈ గేటు దాటడం జరిగిపోతుంది. ఈ గేటు దాటడం అంటే వారి కంట్లో పడడం, వారి సంకల్పం నెరవేరడం, వారి అనుగ్రహం లభించడం. ఈరోజు మనమందరం కూడా గొప్ప అదృష్టవంతులం, భాగ్యవంతులం. మన కందుకూరులో అన్ని వేల మంది జనాభా ఉన్నా, మన బంధువులు, మన స్నేహితులు వందలాదిగా ఉన్నా, మనకు మాత్రమే దక్కిన ఈ అవకాశం మనం మాత్రమే గ్రోలి ఆనందించి, అనుభవించి ఆస్వాదిద్దాం. ఇప్పుడు నేను లోపలికి వెళ్ళి మన సద్గురు సుబ్రహ్మణ్యం గారిని మన అందరి తరఫున ప్రార్థించి బయటకు వచ్చి మనకి దర్శనం ఇవ్వమని కోరుతాను.